చెప్తాను పద్నాలుగు వేలు చెప్పినావు.
పద్నాలుగు వేలు చెప్పినా.
ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
పదమూడు వేలు ఇస్తా.
పదమూడుకి అయితే ఇస్తావు. జత పదహారున్నర. మూడు మూడు ఇరవై ఏడు వేలు చెప్పినాడు. జత జత ఎంత చెప్తాను?
చెప్పి పంతొమ్మిదిన్నర చెప్పి పంతొమ్మిది.
పంతొమ్మిదిన్నర చెప్పి పంతొమ్మిదికి ఇచ్చేస్తావు. చెప్తాను పదహారు జతనా?
ఎందుకు పద్నాలుగున్నర? ఇది
ముప్పై జతనా?
మూడు ముప్పై వేలు.
మూడు ముప్పై వేలు. ఏడున్నర.
నీకు గర్భంలో
ఎంత చెప్తాను?
పద్దెనిమిదిన్నర చెప్తాను బాబు జత.
జత పద్దెనిమిదిన్నర.
పైకి లే, పైకి లే, ఫోటో ఎత్తుకోలే. ఇడిచి ఆడి బాబులే.
పదహైదున్నర. ఎంత కొన్నావు? పదివేల. ఎంత చెప్తాను?
పద్నాలుగున్నర చెప్పినా నేనే.
పద్నాలుగున్నర చెప్తాను. మూడు ముప్పై నాలుగు. జత అని చెప్తాను స్వామి?
జత వచ్చి పన్నెండు వేలు చెప్తాను సార్.
జత పన్నెండు వేలు చెప్తున్నారు.
జత పన్నెండు వేలు.
పది పదకొండున్నర.
జత పదివేల? పదిన్నర. జత పదిన్నర. చెప్తానా? మూడు కలిసి పదహారు వేలు చెప్తాను. అదేం చెప్తాను? పద్నాలుగున్నర. ఏం చెప్తాను? ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
ముప్పై ఇరవై తొమ్మిదికి ఇస్తా.
ఇరవై తొమ్మిదికి ఇస్తావు. అవునా? ఇరవై ఎనిమిది చెప్తాను, రెండు కలిసి. చెప్తాను.
పద్నాలుగు వేలు చెప్పినా.
పద్నాలుగు వేలు చెప్పినావు. ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
పదమూడు వేలు ఇస్తా.
పదమూడుకి అయితే ఇస్తావు. జత పన్నెండు వేలు చెప్తాను. ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఫైనల్గా ఎంత ఇస్తావు? పదకొండున్నరకి అయితే ఇస్తావు. పదకొండున్నర. రెండా ఒకటా? ఇది పదిన్నర. పదకొండున్నర, పదిన్నర.
పంతొమ్మిది కాదా చెప్పలా అంతే, నువ్వు చెప్పినంతే ఇచ్చేద్దాం, పది కొట్టేస్తాం లెక్క.
యూట్యూబ్ ఛానల్లేనా?
మీరు బాగా తింటే
ఎంత చెప్తారన్నా? ఇరవై నాలుగు వే- ఎంత చెప్తారన్నా? పదహైదు వేలు చెప్పినావు. జత పదహైదు వేలా చెప్తాను. ఎంత చెప్తారన్నా? జత పదహైదు వేలు చెప్పినావు. జత మరి నీ ఎంత చెప్తారన్నా? జత ఇరవై ఐదు వేలు చెప్తారు. ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఇరవై మూడు అయితే ఇస్తావు. చెప్తానన్నా? మూడు మూడు ఇరవై ఒకటిన్నర వెయ్యి చెప్తాను. చెప్తాను తమ్ముడు, పదిన్నర. ఫైనల్గా ఎంతకి ఇస్తావు? చెప్తానన్నా? ఇరవై ఆరు చెప్పినావు. ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఇరవై నాలుగు నలభై అయితే ఇస్తావు. చెప్తానన్నా? ఇరవై వేలు. ఫైనల్గా ఎంత చెప్తావు?
ఫైనల్ పంతొమ్మిది వేలకి ఇస్తాం.
పంతొమ్మిది వేలకి ఇస్తావు. రెండు వేలు చెప్తాను. ఇచ్చే రేట్ ఎంత చెప్తావు? అంతే చెప్తాను.
ఇరవై రెండున్నర.
ఇరవై రెండున్నర చెప్తాను.